Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. పుట్టిన ఊరికి, పెరిగిన ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలి అనే లక్ష్యంతో ఆరోగ్యమే మహాభాగ్యం అన్న పెద్దల సామెతను నిజం చేస్తున్న మాజీ ఎమ్మెల్సీ తొండపు దశరథ జనార్దన్ను పలువురు అభినందిస్తున్నారు. ఇప్పటికే నియోజకవర్గ స్థాయిలో విద్యార్థులకు, వృద్ధులకు, గ్రామీణులకు అనేక కంటి పరీక్షల క్యాంపు నిర్వహించి సకాలంలో అందరికీ కంటి చూపు అందించిన ఘనత మాజీ ఎమ్మెల్సీ తొండపు దశరథ జనార్దన్కే చెందింది. జగ్గయ్యపేట మున్సిపల్ సమావేశ పహాలలో శుక్రవారం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో జగ్గయ్యపేట పట్టణంలో 9 కేంద్రాలుగా కంటి పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశామని, 2 నెలలు నిరంతరంగా ఈ క్యాంపులు నడుస్తాయని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్రరావు, ముల్లంగి రామకృష్ణారెడ్డి, జయప్రద ఫౌండేషన్ కన్వీనర్ కట్టా వెంకట నరసింహారావు, మున్సిపల్ కౌన్సిలర్లు, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరియు మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర గారు, కౌన్సిలర్స్, వివిధ హోదాలో ఉన్న నాయకులకు, పక్కన మెప్మా, మరి తదితర ఏఎన్ఎంలకు, తదితర నాయకులందరికీ నమస్కారాలు.
మున్సిపల్ కౌన్సిలర్స్ అందరూ, అలానే పక్కన టీడీపీ మా ఫౌండేషన్ కోఆర్డినేటర్ నరసింహారావు గారు, మీడియా మిత్రులకు, ఆర్పీలకు, ఏఎన్ఎంలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. కొద్ది కాలం, కొద్ది నెలల క్రితం జయప్రద ఫౌండేషన్ని కార్యక్రమాలు జగ్గయ్యపేట ప్రాంతంలో విస్తృతంగా చేయాలని ఆ రోజు మంత్రి గారు, రఘుబాబు గారు, ఎమ్మెల్యే గారు, రాఘవేంద్ర గారు కలిసి మనం ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన దగ్గర నుంచి ఇప్పటికీ 10 గ్రామాల్లో క్యాంపులు నిర్వహించాం. దాదాపు 4000 మంది పేషెంట్లని పరీక్షించి 1500 మందికి అవసరమైన వాళ్ళకి కళ్ళజోళ్ళు పంపిణీ చేశాం. 350 మందికి శుక్లాల ఆపరేషన్ అవసరమైతే వాళ్ళందరికీ కూడా విజయవాడ తీసుకెళ్లి శుక్లాల ఆపరేషన్ చేసి కళ్ళజోళ్ళు ఇచ్చి అన్ని ఉచితంగా కార్యక్రమాలు అందజేయడం జరిగింది. ఇంకా కొంతమంది పొరలు ఉన్నాయట, ఆ పొరలు ఉన్న వాళ్ళకు కూడా లేటర్ నెక్స్ట్ పరీక్షలు చేయడం జరుగుతుంది. రేపు 2వ తేదీ నాడు వత్సవాయిలో మొన్న క్యాంప్ నిర్వహిస్తే పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. 1900 మంది వచ్చారు పెద్దూరు కాబట్టి. అక్కడ దాదాపు 300 మందికి కళ్ళజోళ్ళు అవసరమైంది, చూపు మందగించిన వాళ్ళకి. ఆ 300 మందికి రేపు 2వ తేదీన కళ్ళజోళ్ళు ఇస్తున్నాం. ఆ తర్వాత ఆపరేషన్లు అవసరమైన వాళ్ళకి ఆపరేషన్ చేస్తాం. అయితే మానవ సేవే మాధవ సేవ, ఆరోగ్యమే మహాభాగ్యం.
మనం తోటి మానవుడికి సేవ చేయటాన్ని మించిన సేవ లేదు. అట్లనే మనుషులందరికీ ఆరోగ్యం చక్కగా ఉంటే ఆనందం ఉంటుంది. అందుకోసం మనం బతుకున్నంతకాలం ఆరోగ్యంగా బతకాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. కానీ అలా బతకాలి అంటే అనుకోకుండా సమాజంలో కొన్ని అవాంఛనీయమైన ఇబ్బందులు వస్తుంటాయి మనకి, ఆరోగ్యకరమైన సమస్యలు. ఇవాళ రేపు ఆరోగ్య సమస్యలు ఎట్లున్నాయంటే చాలా ఖరీదైపోయింది తీర్చుకోవాలంటే. పేదవాళ్ళకి వాళ్ళ ఉపాధి పోతుంది. హాస్పిటల్కి పోతే 2 రోజులు బెజవాడ పోయిన వాళ్ళ, 3 రోజులు పోయిన వాళ్ళ ఉపాధి పోతుంది, మళ్ళీ ఖర్చు అవుద్ది. ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు ఉంటారు, పెట్టుకోలేని వాళ్ళు ఉంటారు. అన్నీ ఉన్న పిల్లలు కొంతమంది చూడక ముసలోళ్ళు ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమంది మేము తొలుత ఫౌండేషన్ ప్రారంభిస్తే స్కూల్లో చేసాం మేము మొట్టమొదట. సేవా భారతి స్కూల్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు నిర్వహిస్తారు. విజయవాడ పరిసరాల్లో 40,000 మంది విద్యార్థుల్ని పరీక్ష చేసి వాళ్ళకి కావాల్సినటువంటి కళ్ళజోళ్ళు ఇవ్వటం కానీ, ఎక్కువ మందికి బ్లడ్ ప్రాబ్లం ఉంది. ఆ బ్లడ్ తగినంత లేనందువలన వేరే వేరే వ్యాధులు వస్తుంటాయి. దాని మీద అవగాహన కల్పించి వారికి కావాల్సిన మందులు కూడా ఉచితంగా అందజేయటం జరిగింది. అలానే ఇక్కడ కూడా మనం ఇవన్నీ కూడా మన ప్రాంతంలో ఉన్న ప్రజలు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని మనకి భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రజల మేలుకు ఉపయోగించాలని నేను ఈ కార్యక్రమాన్ని తలపెట్టాను. అందులో భాగంగా రేపు 5వ తేదీ నాడు జగ్గయ్యపేటలో మార్కెట్ యార్డ్లో ప్రారంభమవుతుంది. ఈ విషయం తెలియజేయగానే మున్సిపల్ చైర్మన్ గారు బాధ్యత తీసుకొని కౌన్సిలర్లు అందరూ కూడా నిన్న టౌన్ అంతా తిరిగారు. మా నరసింహారావు, రాధా కలిసి నాకు వెంటనే ఫోన్లో మాట్లాడినారు. ఎంత ఇమీడియట్ స్పందన అంటే కొన్ని గంటల్లోనే ఎక్కడెక్కడ చేయాలి, ఎవరు బాధ్యత తీసుకుంటారు అన్నీ ప్లాన్ చేసి నాకు రాత్రి పంపించారు. నిజంగా నాకంటే మీరు స్పీడ్గా ఉన్నారనిపించింది ఇదంతా చూస్తే. అందువలన మీ అందరి సహకారంతో 5వ తారీఖు నాడు మంత్రి గారిని రావాల్సిందిగా ఇన్వైట్ చేశారు, వస్తున్నారు. ఎంపీ గారికి పార్లమెంట్ ఉంటుంది కనుక ఇబ్బంది. సరే, మన తాతయ్య గారు రఘురామ్ గారు కూడా వస్తారు, మీ చైర్మన్ గారు, మీరందరూ కూడా ప్రారంభ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆ రోజు మీరు ఆశా వర్కర్లను కూడా తీసుకొని రండి, మీ ఆర్పీలందరినీ కూడా తీసుకొని రండి. సో that ఏంటంటే మనం ఇందులో ప్రధానంగా I camp Jaggayyapeta పట్టణంలో ఉన్న పిల్లల దగ్గర నుంచి మనుషుల వరకు చూపు మందగించిన వాళ్ళకి కళ్ళజోళ్ళు ఇస్తాం, అవసరమైన వాళ్ళకి ఆపరేషన్లు చేస్తాం. అలానే పన్ను పంటి డాక్టర్లను కూడా కన్నేమో శంకర నేత్రాలయ వాళ్ళతో మాట్లాడారు, పన్ను వైద్యమేమో శివ డెంటల్ కాలేజీ వాళ్ళతో మాట్లాడారు. వాళ్ళు సపరివారంతో వస్తారు. వాళ్ళు కూడా కావాల్సినటువంటి పన్నుకు సంబంధించినటువంటి చికిత్స అక్కడికక్కడ చేసేది చేస్తారు. శస్త్రచికిత్స చేయాలంటే వాళ్ళ ఆసుపత్రికి తీసుకొని వెళ్ళి చేసే విధంగా నేను కోఆర్డినేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మిలిటరీలో ఎట్లయితే హాస్పిటల్ అక్కడికక్కడ అవసరమైతే మీరు చూస్తున్నారు, టీవీలో చూసి ఉంటారు, వెహికల్ మీద తీసుకెళ్తారు, దానిలో నుంచి అన్ని విభాగాలు వస్తాయి, డాక్టర్లు వైద్యం చేస్తారు తక్షణమే. అలా మిగిలిన విభాగాలు అన్నీ ఉండేటట్టుగా blood sugar, complete blood count, అలానే creatinine, cholesterol, ECG, total bilirubin, అట్లే యూరియా టెస్ట్, ఇలాంటి జనరల్గా ఆరోగ్య.